వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. నమ్ముట నీ వలనైతే, నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమని చెప్పినవాడు, మాట తప్పని వాడు. సమస్తము సాధ్యమని చెప్పినవాడు, మాట తప్పని వాడు. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు, వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. ప్రపంచములు వాక్యము వలన నిర్మాణమైనవనియు, కనబడేవి అనిత్యములు కనబడనివి నిత్యములని, కనబడేవి అనిత్యములు కనబడనివి నిత్యములని వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు, వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. విశ్వాసమునకు పాత్రుడై మరణించలేదు హనోకు. దేహముతో దేవుని సన్నిధికి చేరెను. దేహముతో దేవుని సన్నిధికి చేరెను. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. దోషములు క్షమించువాడు, సంకటములు కుదుర్చువాడు, కరుణామయుండు కృపా సత్య ప్రభు యేసు, కరుణామయుండు కృపా సత్య ప్రభు యేసు. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. నమ్ముట నీ వలనైతే, నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమని చెప్పినవాడు, మాట తప్పనివాడు. సమస్తము సాధ్యమని చెప్పినవాడు, మాట తప్పనివాడు. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు.
వాగ్దానము చేసినవాడు, నమ్మదగినవాడు.
ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో ఘనమైనది యెహోవా నీ నామము. మోషే ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, సంఘము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయెను. సంఘము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయెను. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది.
బోలో యేసు క్రీస్తు మహారాజుకి, రానయ్యున్న ప్రభువుకి హల్లెలూయా.
గుంతకల్ పట్టణంలో ఉన్న అన్ని సంఘాల క్రైస్తవ నాయకులకు, క్రైస్తవులకు, ప్రత్యేకంగా పాస్టర్లు, రెవరెండ్లు, పెద్దలందరికీ కూడా యూసీడబ్ల్యూఎఫ్ ఫోరం తరఫున ఈరోజు శాంతి ర్యాలీ ఇంత ఘనంగా నిర్వహించి ఇందులో పాల్పంపులు పొందిన వారందరికీ కూడా యూసీడబ్ల్యూఎఫ్ తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికి వందనాలు. చాలా అద్భుతంగా మీరు పార్టిసిపేట్ అయినారు. అంతేకాకుండా గుంతకల్ పట్టణంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు, డిఎస్పి గారు, సిఏ గారు, పోలీస్ వారు గారు, వారందరూ కూడా ఈ యొక్క ర్యాలీ కొరకు ఎంతో చక్కగా మమ్మల్ని డైరెక్షన్ చేసినారు. వారు డైరెక్షన్ చేసినట్టుగానే మీరందరూ కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా మీరు గలాటాలు చేయకుండా శాంతియుతంగా ఈ కార్యాన్ని నెరవేర్చినందుకు కూడా వారికి వారికి ఇచ్చినటువంటి వారు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారందరికీ యూసీడబ్ల్యూఎఫ్ తరఫున చాలా వందనాలు. Thank thank you sir, thank you sir. అలాగనే ఆ యూసీడబ్ల్యూఎఫ్ ర్యాలీలో చాలా ప్రాముఖ్యమైన ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి విలేకరుల కొరకు, మీడియా కొరకు మేము యూసీడబ్ల్యూఎఫ్ తరఫున వారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వందనాలండి. అంతేకాకుండా ఇక్కడ చిన్న ప్రార్థన చేసి మనం ముగిస్తాం. అందరు తలలు వంచినట్లయితే ఉన్న చోటున కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించులాగన మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి కళ్ళు మూసుకోనండి. అందరూ నీల్ డౌన్ చేయమన్నారు, కాకపోతే అందరూ వయసు మీరిన వాళ్ళు, పిల్లలు ఉంటారు కాబట్టి ఇట్లాగే నిలబడి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ఎవరు చేస్తారు? రంజిత్ బ్రదర్ రంజిత్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరు కన్నులు మూయండి. ప్రేమాస్వరూపి పరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభు, ఈ సాయంకాల సమయంలో మా గుంతకల్ పట్టణంలో ఈ విధంగా శాంతియుతమైన ర్యాలీ చేయడానికి మీరు ఇచ్చినటువంటి చక్కటి అవకాశాన్ని, వాతావరణాన్ని బట్టి వేలాది కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చేస్తూ ఉన్నాం. కేవలం మా దేశంలో పుట్టిన మేమందరం కలిసి ఐక్యంగా జీవించాలని, మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యులమని, ఒక తల్లి పిల్లలమని, ఆ తండ్రి ప్రేమ ఆప్యాయత ఐక్యతలో అనురాగంలో మేము కలిసి పెరిగిన వారమని తెలియచేయడానికి మాత్రమే ఈ ర్యాలీ చేసి చేయడానికి మీరు అవకాశం ఇచ్చినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో శత్రువుని క్షమించే గుణాన్ని, శత్రువుని ప్రేమించే గుణాన్ని, నా తండ్రి మమ్మల్ని వల్లే మీ పొరుగువారిని ప్రేమించని మీరు చెప్పిన మాటల కొరకే ఈ రోజు ఈ ర్యాలీ నిర్వర్తించడానికి సహాయం చేసినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో మా పట్టణాన్ని, మా జిల్లాన్ని, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాము తండ్రి. మా దేశంలో శాంతి సమాధానమును నెలకొల్పమని, మా మధ్యన కలుగుతున్న భేదాభిప్రాయాలను తొలగించమని, శ్రమల నుంచి హింసల నుంచి మనుషులను విడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే మా మధ్యకు దిగివచ్చి మా అన్నదమ్ముల మధ్య వచ్చిన విభేదాలను తొలగించి వేసి సమాధానమును కలిగించి ఒకరి ఐక్యత ఒకరు, ఒకరి గురించి ఒకరు, ఒకరి ప్రయోజనాలు మరొకరు కోరుకునే విధముగా ఒకరి పట్ల ఒకరు అమితమైన ప్రేమ కలిగిన వారై జీవించడానికి ఈ సమాజముగా సంఘముగా అట్టి కృపను ధన్యతను మా జీవితంలో ప్రసాదించమని మరొకసారి నా తండ్రి శాంతియుతమైన ర్యాలీ ద్వారా ఈ సమాజానికి మేము తెలియజేసిన మీ ప్రేమ కలిగిన వారమని, క్షమించే వారమని, ఐక్యత కలిగి నివసించే వారమని తెలియజేస్తాం. అందరి హృదయాల్లో సమాధానమును నెమ్మదిని స్థాపించి మీరే మా పక్షాన మా ప్రజల పక్షాన ఉండి గొప్ప కార్యాలను చేసి కూడి ఉన్న ప్రతి బిడ్డను, ఇంతవరకు ప్రయాసపడిన ప్రతి వ్యక్తిని కూడా మీ నామం పేరట నా తండ్రి వారు దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ శుభనామం పేరట అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఒక ప్రకటన అండి, ఒక ప్రకటన. ప్రవీణ్ పగడాల గారి గురించి మేము యూసీడబ్ల్యూఎఫ్ తరపున ఎవరెవరికి మనము
ఆంధ్రప్రదేశ్ స్టేట్ చీఫ్ మినిస్టర్కి, తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్కి, మైనారిటీ కమిషన్కి, స్టేట్ సెంట్రల్ అండ్ ప్రతి డిపార్ట్మెంట్కి కూడా ఇక్కడ నుంచి ఆ లేఖలు పంపించడం జరిగింది. ఆ యునైటెడ్ క్రిస్టియన్ వెల్ఫేర్ ఫోరం తరఫున, మిగిలిన సంస్థల తరఫున మేమందరం కలిసి వారికి విజ్ఞప్తి తెలియచేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇది ఫైల్ చేసి త్వరలో విషయాలు తెలియజేస్తామని కూడా తెలియజేస్తారు. ఇందు మూలంగా మాకు అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తామని కూడా వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు మెయిల్ ద్వారా కూడా తెలియజేస్తారని ఈ విధంగా తెలియజేస్తారు.
Thank you అండి. ఆశీర్వాదం.
దయగలిగిన మా పరలోకపు తండ్రి, మా గుంతకల్లు పట్టణములో క్రైస్తవులందరూ ఈ రీతిగా శాంతి ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని, సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ని, విలేకరులను, మీడియా వాళ్లను, చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని, అలాగే ట్రాఫిక్ లో వస్తున్నప్పుడు ట్రాఫిక్ ప్యాసింజర్స్ కూడా ప్రభువా జ్ఞాపకం చేసుకోనండి. ఈ రీతిగా సహకరించిన వారందరినీ నీవు సత్యవంతుడవు, న్యాయవంతుడవు, అందరిని ఆశీర్వదించి దీవించండి. వారిని, వారికి కలిగిన సమస్తమును దీవించండి. ప్రత్యేకంగా వారి భార్య బిడ్డలను, అలాగే వారికి కలిగిన సమస్తాన్ని దీవించి ఆశీర్వదించమని, ఎండాకాలంలో మా కొరకు మీరు చల్లటి వాతావరణాన్ని ఇచ్చినటువంటి దేవునికి కోటి కోటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లిస్తూ, యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మీరందరూ ఒకరికొకరు వందనాలు చెప్పి చెల్లించుకోనండి, చెప్పుకోనండి. చాలా సంతోషము. వందనాలండి.
దయచేసి గమనించండి, మీ చేతిలో మీకు ఇచ్చిన ప్లకార్డ్స్ అన్ని సబ్మిట్ చేసి వెళ్ళండి.
బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుకే. హల్లెలూయా.